చిరిగిన శాలువా, దుమ్ము, ధూళితో నిండిన వీధులు, ఎవరు గమనించని బిచ్చగాడి వేషం. నిజానికి భవిష్యత్ జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ కనిపించిన ముసుగు తీరు. 1980లలో ఇస్లామాబాద్ వీధుల్లో ఆయన ఇలా అజ్ఞాతంగా తిరిగాడు. ఆయన లక్ష్యం మాత్రం ఒకటే, పాకిస్తాన్ను రహస్యంగా నడిపిస్తున్న అణ్వస్త్ర ప్రణాళికలను నిర్ధారించుకోవడం. 1974లో భారతదేశం అణుపరీక్ష నిర్వహించగానే పాకిస్తాన్ మరింత దూకుడుగా అణు కార్యక్రమాన్ని వేగవంతం చేసింది. చైనా సహకారం కూడా వారిని అణుపరీక్షలు చేసేందుకు ముందుకు నడిపించింది. అయితే అసలు పాకిస్తాన్ ఏం చేస్తోందన్నది తెలుసుకోవడం భారతదేశానికి అత్యవసరమైంది. నిఘా సంస్థలు కీలక ఆధారాలు సేకరించే పనిలో పడ్డాయి. కఠినమైన మిషన్ బాధ్యత ఎవరు చేపట్టాలన్న సమయంలో సూపర్ కాప్గా పేరుగాంచిన అజిత్ దోవల్కు ప్రభుత్వం బాధ్యత అప్పగించింది. ఇస్లామాబాద్లోని కహూటా ప్రాంతం పాకిస్తాన్ అణ్వస్త్ర ప్రయోగాలకు గుండెకాయ. అక్కడే ఖాన్ రీసెర్చ్ లాబొరేటరీస్ ఉంది. కఠిన భద్రత, ఖచ్చితమైన నియమాలు, జాగ్రత్తగా కదిలే శాస్త్రవేత్తలు, అసాధ్యమైన కోటలా ఆ పరిసరాలు కనిపిస్తాయి. కానీ దోవల్ తన మిషన్ను పర్ఫెక్ట్గా ముందుకు తీసుకెళ్లారు. బిచ్చగాడి వేషంలో వారాల తరబడి వీధుల్లో తిరుగుతూ శాస్త్రవేత్తల కదలికలను గమనిస్తూ వారి రోజువారీ అలవాట్లను, వారు చేసే చర్యల ఆధారంగా సమాచారాన్ని రాబట్టే వ్యూహాన్ని రచించారు. ఇలాంటి సమయంలోనే చిన్న సెలూన్ షాపు ఆయనకు అసలు సీక్రెట్ రివీల్ చేయడానికి అవకాశం ఇచ్చింది. సెలూన్ షాప్కు తరచుగా అణు కేంద్రంలో పనిచేసే శాస్త్రవేత్తలు వస్తూ ఉండేవారు. ఇతరులు పట్టించుకోని విషయాన్ని దోవల్ మాత్రం జాగ్రత్తగా గమనించేవాడు. శాస్త్రవేత్తలు కటింగ్ చేయించుకున్న తర్వాత నేలపై పడిన వెంట్రుకలను కలెక్ట్ చేసి వాటిని జాగ్రత్తగా సేకరించి భారతదేశానికి పంపించాడు. ఒక వెంట్రుక అసలు సీక్రెట్ బయటపెట్టింది. ప్రయోగశాల పరీక్షల్లో సంచలన రహస్యం వెలువడింది. వెంట్రుకల్లో యురేనియం రేడియేషన్ జాడలు ఉన్నట్లు తేలింది. అంటే పాకిస్తాన్ రహస్యంగా అణ్వస్త్రాలను తయారు చేస్తున్నదన్న స్పష్టమైన సాక్ష్యం లభించింది. ఈ ఒక చిన్న ఆధారం 6 సంవత్సరాల కఠిన మిషన్తో కలిసి భారత జాతీయ భద్రతా వ్యూహానికి కీలక మలుపు తిప్పింది. ఆ కాలంలో దోవల్ జీవితం మరణంతో పోరాడినట్టే. ఎప్పుడైనా ఆయన నిజమైన గుర్తింపు బయటపడితే అది ఆయనకే కాదు, భారతదేశానికి కూడా ముప్పు తప్పదు. అయినా ఆయన వెనుతిరిగి చూడలేదు. దోవల్ సేకరించిన ఈ ఇంటెలిజెన్స్ కారణంగా పాకిస్తాన్ అణుపరీక్షలు నిర్వహించాలన్న ప్రణాళికలు దాదాపు 15 ఏళ్లు ఆలస్యమైనట్లు దోవల్ పరిశోధనలో తేలింది. బిచ్చగాడి వేషం, సెలూన్, వెంట్రుక, చిన్న చిన్న అంశాలు కూడా దేశాల భవిష్యత్తును మలుపు తిప్పగలవని అజిత్ దోవల్ మిషన్ రుజువు చేసింది. ఆయన చూపించిన తెలివి, సాహసం, ధైర్యం వల్లే భారతదేశం తన శత్రువు అణ్వాయుధ రహస్యాలను గుట్టు తెలుసుకోగలిగింది. తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంది. నాటి నుంచే ఇండియా అణ్వాయుధ సంపత్తిని ఇంకా ఇంకా ఎక్కువ చేసుకుంది.